రేపు వినాయక చవితిని పురస్కరించుకుని warangal నగరంలో ఏవివి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ చేశారు. ఈరోజు సాయంత్రం గౌరవాధ్యక్షులు హరిప్రసాద్ అయ్యగారి ఇంటి ఆవరణలో association president Mamidala Sudhakar, secretary Koppula Srinivas, treasurer Pabba Vishwaprasad, walkers association సభ్యులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని సుమారు 500 మట్టి విగ్రహాలు నగరవాసులకు పంపిణీ చేశారు. ఏవివి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సామాజిక చైతన్య సేవా కార్యక్రమాల కొనసాగింపులో భాగంగా hindu బంధువులందరికీ సాంప్రదాయ మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు.
జయ గిరిధారి, జయ గిరిధారి, జయ గిరిధారి. రేపటి భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి చాలా విశేషమైనది. ఎందుకంటే పండగలలో ఏ పూజ చేసినా వినాయకుని యొక్క ఆరాధన అనాదిగా వస్తున్నటువంటి యొక్క వైదిక వాంగ్మయం. దీంట్లో ప్రథమ పూజితాధీశుడైనటువంటి ఆ గణేశుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఈ సంవత్సరం అంతా కూడాను ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మన ఏవివి వాకర్స్ అసోసియేషన్ తరఫున hindu సాంప్రదాయాన్ని పురస్కరించుకొని మట్టితో నిర్మింపబడినటువంటి యొక్క శుద్ధ మృత్తిక, అంటే ఆ భూదేవితోని ఏకీకృతమైనటువంటి యొక్క ఆ వినాయకుని యొక్క మూర్తిని సిద్ధపరచుకొని తయారు చేసి దాన్ని ఇవన్నీ కూడా మన దేశీయ సాంప్రదాయను ఉట్టిపడే విధంగా, మన హిందుత్వాన్ని ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా మనం మన వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఈ మట్టి వినాయకుల యొక్క పంపిణీ సంకల్పం కలిగింది. అధ్యక్షులు, కార్యదర్శి, ట్రెజరరు, పూర్వాధ్యక్షులు అందరూ, వాకర్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ గణేశుని యొక్క అనుగ్రహం ప్రజలందరి మీద వర్షింపబడి అందరు కూడా ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, సుఖ సంపదలతో ఉండాలని సాంప్రదాయబద్ధమైనటువంటి యొక్క ఈ వినాయకుల పంపిణీ ప్రతి ఇంటా జరగాలని, అందరూ కూడా ఇదే విధంగా పాటించాలని, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయబడ్డటువంటి యొక్క వినాయకులను వాడకుండా కేవలం మట్టి వినాయకులనే వాటిని పూజించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరూ పొందాలని భావిస్తూ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. గణనాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం అందరికీ ఆయురారోగ్యాన్ని ఇయ్యాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ఆశీర్వాదాలు. జై గిరిధారి, జై బలో GANESH భగవానికి, జై బలో GANESH భగవానికి, గజానంద మహారాజ్కి.
జై GANESH మహారాజ్ కి. ఈరోజు మా వాకర్స్ అసోసియేషన్ తరపున అందరము సమూహంగా కలుసుకొని ఈ యొక్క మట్టి విగ్రహాల పంపిణీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. ఆ యొక్క నిర్ణయానికి అందరూ సమయానికి వచ్చి అందరికీ విగ్రహ వితరణలో భాగం పంచుకొని అందరినీ గణపతి మహారాజు యొక్క ఉత్సవం బాగా ఘనంగా జరుపుకోవాలని, రేపు గణపతి ఉత్సవం పండుగ కూడా బాగా జరుపుకోవాలని అందరికీ సభముఖం కోరుకుని జై GANESH మహారాజ్ కి, జై GANESH మహారాజ్ కి, జై GANESH మహారాజ్ కి.
ఏవి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మట్టి గణపతి ప్రతిమలను ప్రజలకి వీలైనంత వరకు వితరణ చేస్తున్నాము. మా కార్యక్రమాలన్నీ ప్రతి పండగ కూడా అందరము కలిసి నిర్వహించుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్ని చేయించుకోవాలని మా వాకర్స్ అందరూ ఐక్యతను సాధించుకుంటున్నారు. మా వాకర్స్ అందరికీ ధన్యవాదాలు.
జై బోలో GANESH మహారాజ్కి జై. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏవి వాకర్స్ అసోసియేషన్ తరపున అందరి సహకారంతో మట్టి వినాయకులను విగ్రహాలను అందరికీ ఉచితంగా పంపిణీ ఈ సంవత్సరమే మొదలు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఏవి వాకర్స్ అందరి కోఆపరేషన్తో మున్ముందు వినాయకులను ఇంకా ఎక్కువ సంఖ్యలో మనము పంపిణీ చేయాలని కోరుతూ అందరి సహాయ సహకారాలు మన ఏవి వాకర్స్ మిత్రులందరికీ ధన్యవాదాలు. దీనికి తోడ్పడిన దాతలందరికీ అందరి సహకారంతో చాలా చక్కగా బాగా జరుగుతుంది. Thank you.
ఏవివి వాకర్స్ అసోసియేషన్ తరపున మనము ఉచితంగా విగ్రహాలను పంచడం జరుగుతున్నది. ఈ విధంగా అందరం కూడా సమిష్టిగా సామూహికంగా విగ్రహాలను మనం పంచడం ద్వారా మన hindu సాంప్రదాయాన్ని, మన కట్టుబాట్లను, మన యొక్క ప్రాశస్త్యాన్ని చాటినట్టు అవుతుంది. ఆ సందర్భంగా మన ఏవివి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ విధంగానే చాలా దివ్యంగా భవ్యంగా ఈ కార్యక్రమాలు చేస్తూ సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, GANESH మహారాజ్ కి.
మహారాజ్ కి. వినాయక చవితి పురస్కరించుకొని రేపు జరిగే పండుగ కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ రసాయనాలతో కూడిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు కాకుండా మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే ఒక నానుడితో ఏవివి వాకర్స్ అసోసియేషన్ శ్రీ మట్టపల్లి హరిప్రసాద్ గారి ఒక గౌరవ అధ్యక్షతన అధ్యక్షులు మరియు టీం మెంబర్స్ వాకర్స్ అందరి మధ్యలో ఈ యొక్క మట్టి వినాయకుల పంపిణీ జరుగుతుంది. మట్టిని పూజించడం అంటే భూమిని పూజించడం అంటే మన యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని.
మట్టి వినాయకుడు మళ్ళీ నీటిలో కలిసిపోతుంది. అంటే నీటి కూడా ప్రకృతి కాబట్టి పూజ విధానాన్ని, సాంప్రదాయ విధానాన్ని కాపాడడానికి, ఇప్పుడున్న వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి కూడా ఈ యొక్క మట్టి వినాయకుల పంపకం అనేది మెయిన్ మోటోగా మనం చేయడం జరుగుతుంది. వినాయకుడిని పూజించడం వల్ల విఘ్నాలన్నీ తొలగిపోతాయి కాబట్టి రేపటి ఒక వినాయక చవితి పురస్కరించుకొని ముందే దీన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్క వాకర్కి, ముఖ్యంగా మా ధనుంజయ స్వామి మహి భక్తిపరుడు, సాంగ్స్ మనము ఎప్పటికీ 10 years నుంచి ముందుకు తీసుకెళ్ళిండు. అదే కార్యక్రమాన్ని ఇక ముందు ముందు కొనసాగిస్తామని, అయ్యగారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
నమస్తే నమస్తే.
ఇక్కడికి వచ్చిన వాకర్స్.